ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. చండముండ సంహారం ప్రథమ భాగము. శుంభుడి ఆజ్ఞను శిరసావహించి చండముండులు బయలుదేరారు. భూమి కంపించేట్టు మహాదానవ సైన్యం వారి వెంట నడిచింది. సింహవాహనారూఢను దర్శించారు. పార్శ్వంలోనే కాళికాదేవి కనిపించింది. అమాయకుల్లా ముఖాలు పెట్టి సాత్వికంగా పలకరించారు. మహిళామణులారా, శుంభనిశుంభులను గురించి మీకు అట్టే తెలియదనుకుంటాను. దేవేంద్రుణ్ణి మట్టి కరిపించిన మహావీరులు మీరేమో ఏకాకులు. సింహం ఉంది కదా అని విర్రవీగుతున్నారేమో. ఇలాంటి సింహాలు కోటి వచ్చినా శుంభనిశుంభలను ఏమీ చెయ్యలేవు. వారు అజేయులు. ఈ మాత్రం బుద్ధి చెప్పేందుకు మీకు ఆడా మగ ఎవ్వరూ లేరా? దేవతలేమైనా ప్రేరేపిస్తున్నారేమో. కడపటికి నిరాశే మిగులుతుంది. వినాశనమైపోతారు సుమా. బలాబలాలను బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకోండి. తన్వంగి, పద్దెనిమిది బాహువులున్నాయి కదా అని గర్వించకు. అదంతా వ్యర్థం. పనికిరాని భుజాలు, పనికిరాని ఆయుధాలు, శ్రమ తప్ప ఏమిటి ప్రయోజనం? ఐరావత కుంభస్థలాన్ని పిడిగుద్దులతో పగలగొట్టిన మహాబలశాలి శుంభుడు. అతడు కోరినట్టు నడుచుకొని సుఖపడు. అనవసరంగా ఆయాసపడకు. హితం చెబుతున్నాము, మా మాట విను. విశాలాక్షి, దుఃఖాలు కొని తెచ్చుకోకు. శాస్త్ర విశారదులైన పెద్దలు ఇదే చెబుతున్నారు. కష్టాలను కడగండ్లను కలిగించే పనుల్ని దూరంగా వదిలేయమని, సుఖాలను సంతోషాలను కలిగించే పనులను వెంటనే చేపట్టమనీను. ఓ కోకిల, నువ్వు తెలివైన దానివిలాగానే అంచనా వేయి. ప్రత్యక్షంగానే చూస్తున్నావు కదా. ఊహలు అనవసరం. విజయం సంశయాస్పదమైనప్పుడు ఎవరైనా యుద్ధానికి సాహసిస్తారా? మిమ్మల్ని అడ్డపెట్టుకుని దేవతలు కసి తీర్చుకోవాలనుకుంటే వారి నయవంచనకు, నంగనాచి కబుర్లకు మీరు మోసపోకండి. వాళ్ళ స్వార్థం తీరకపోగా మీకు దుఃఖం మిగులుతుంది. పని కోసం జతకట్టే కార్యమిత్రుణ్ణి పరిత్యజించి ధర్మమిత్రుణ్ణి విశ్వసించమన్నారు. దేవతలు ఎప్పుడూ స్వార్థపరులే, కార్యమిత్రుడే. ఇది సత్యం.
శుచిస్మిత, సారాంశంగా చెబుతున్నాను. భువనేశ్వరుడు, చతురుడు, సుందరుడు, శూరుడు, కామశాస్త్ర విశారదుడు అయిన శుంభుడిని భర్తగా స్వీకరించు. భువనేశ్వరి అవుదువు గాని, అంతులేని భోగభాగ్యాలు అనుభవిద్దువు గాని. అంబిక, బయలుదేరు, శుంభుడి దగ్గరికి వెడదాం పద. జగదంబిక ప్రళయకాల మేఘంలా ఒక్కసారి గర్జించింది. కళ్ళ నుంచి నిప్పులు కురుస్తున్నాయి. అంధుడా, నీ ప్రేలాపనలు ఇక కట్టిపెట్టు. నయవంచక, ఎంత మృదువుగా మాట్లాడుతున్నావు. హరిహరాదులను విడిచిపెట్టి మీ శుంభుడిని పతిగా వరించాలా? నేను వరించను. నాకు ఎవడూ భర్త కానవసరం లేదు. నాకు భర్తతో పనిలేదు. నేను సర్వతంత్ర స్వతంత్రురాలిని. సకల చరాచర జగత్తుకు నేనే అధినేత్రిని. ఈ శుంభని శుంభులను చాలామందినే చూశాను, చాలామందినే సంహరించాను కూడా. ప్రతి యుగంలోనూ మీ దానవులు దేవబృందాలను పొట్టన పెట్టుకుంటూనే ఉన్నారు. కట్టకడపటికి నా చేతిలో అంతమొందుతూనే ఉన్నారు. ఇప్పుడు మాత్రం కాలమే స్వయంగా ఇక్కడికి వచ్చింది. మీ దానవులను అంతమొందించనుంది. ఏదో రక్షించుకుందామని వృధా ప్రయత్నం చేస్తున్నట్టున్నావు. కానీ అవి ఏవీ సాగవు. నిజంగా వీరుడివే అయితే కబుర్లు కట్టిపెట్టి యుద్ధం చెయ్యి. ఈ పూట నువ్వు మరణించటం తథ్యం. శుంభని శుంభుల గొడవ నీకు దేనికి? నీ యుద్ధమేదో నువ్వు చెయ్యి. వీరస్వర్గాన్ని అలంకరించు. మీ నాయకులు, మీ బంధువులు అందరూ వరుసగా మీ వెంట వస్తారు. మరేం భయం లేదు. ఒక్క క్షణం వెనక ముందు అంతే. ఈవేళ అందరినీ సంహరించటం తథ్యం. అందుచేత పెద్దగా బెంగ పెట్టుకోకు. ముందు నిన్ను, తర్వాత నీ సోదరుణ్ణి, అటుపైన శుంభని శుంభులను, చివర్లో రక్తబీజుణ్ణి. ఇది నేను సంహరించే క్రమం. మిగతా దానవవీరుల మాటకేమి గాని నాయకుల సంగతి చెప్పాను. నిలబడి యుద్ధం చేస్తావో పారిపోతావో త్వరగా తేల్చుకో. వాగుడు పిరికి పందల లక్షణం. ఈ ఎకసక్యాలకు చండముండులు రెచ్చిపోయారు. ఇద్దరూ ఒక్కసారిగా ధనుష్టంకారం చేశారు. అంబిక శంఖం పూరించింది. సింహం ఒక్కసారి జూలు జులిపి గర్జించింది. భీకర సంగ్రామం చెలరేగింది. చండ ప్రచండంగా యుద్ధం సాగుతోంది. ఆకాశమంతా కర్షకులను భయపెట్టే మిడతల దండుల బాణాలు ఆవరించాయి. చండుడికి తోడు ముండుడు కూడా శరవృష్టి కురిపించాడు. రణరంగాన కృత్రిమంగా కారు చీకట్లు కమ్ముకున్నాయి.
అంబికాదేవికి క్రోధంతో ముఖం నల్లబడింది. కన్నులు అరటి పువ్వుల్లా ఎర్రబడ్డాయి. నొసట కుటిల భృకుటి ఏర్పడింది. ఆ లలాట ఫలకం నుంచి మరొక శ్రీమూర్తి కాళికగా ఆవిర్భవించింది. పులితోలు చీరగా కట్టుకొని గజచర్మం పైటగా ధరించింది. పురెలదండలు గుచ్చి మెడలో వేసుకుంది. రూపం క్రూరాతి క్రూరంగా ఉంది. ఎండిపోయిన దిగుడుబావి లాంటి పొట్ట, ఒక చేతిలో ఖడ్గము, మరొక చేతిలో పాశము ఉన్నాయి. భీషణంగా, భీకరంగా, రౌద్రంగా, కాళరాత్రిలాగా ఉంది. విశాలమైన నోరు, పొడవైన నాలుక తాచుపాములాది మాటిమాటికి కదులుతోంది. విపులమైన కటి ప్రదేశము. ఆవిర్భవించటమే తడవుగా రణరంగంలోకి సుడి గాలిలా ప్రవేశించింది. దానవులను గుంపులు గుంపులుగా పిడికిటబట్టి పళ్లతో కొరికి పీల్చి పిప్పి చేస్తోంది. మదగజాలను జయఘంటికలతో సహా చేతబట్టి నమిలేస్తోంది. గుర్రాలను లొట్టిపిట్టలను తేలికగా భక్షిస్తోంది. రథాలను రథిక సారథులతో సహా పళ్ల మధ్య పటపటలాడిస్తోంది. రెప్పపాటు కాలంలో దానవ మహాసైన్యం సగానికి పైగా తుడిచిపెట్టుకొని పోయింది. ఏమి చెయ్యాలో తోచని చండుడు జారిపడిపోయిన ఒక రథచక్రాన్ని బలంగా ఎత్తి విసిరాడు. అంబికాదేవి ఒకే ఒక్క బాణంతో ఆ చక్రాన్ని నుగ్గు నుగ్గు చేసింది. మరిన్ని బాణాలను గుప్పించింది. తాళలేక చండుడు మూర్ఛిల్లాడు, నేలకు ఒరిగిపోయాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.